హలో అందరికీ, welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈరోజు అనగా మార్చి 16న నేషనల్ వ్యాక్సినేషన్ డే. ఈ నేషనల్ వ్యాక్సినేషన్ డే యొక్క చారిత్రక నేపథ్యం ఏంటిది, అసలు ఈ నేషనల్ వ్యాక్సినేషన్ డేని ఎందుకు జరుపుతారు, వీడియోలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. జాతీయ టీకా దినోత్సవం. జాతీయ టీకా దినోత్సవాన్ని నేషనల్ వ్యాక్సినేషన్ డే అంటారు. భారతదేశంలో ఏటా మార్చి 16న నిర్వహిస్తారు. దీన్నే జాతీయ రోగనిరోధక దినోత్సవం అని కూడా అంటారు. నేషనల్ ఇమ్యునైజేషన్ డే. టీకాలు ప్రజారోగ్యంలో ముఖ్య భాగం. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది, అసలు ఈ రోజు జరపడానికి గల కారణం ఏంటిదో నెక్స్ట్ చూద్దాం. వ్యక్తులు సమాజాన్ని అంటువ్యాధుల నుంచి రక్షించడంలో ఇవి చాలా అవసరం. అలాగే వివిధ బ్యాక్టీరియా, వైరస్లు మానవులను చేరకుండా రోగనిరోధక శక్తిని పెంచడంలో ఇవి సాయం చేస్తాయి. టీకాల ప్రాముఖ్యం గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. అసలు ఈ జాతీయ వ్యాక్సినేషన్ డే యొక్క చారిత్రక నేపథ్యం ఏంటో చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా పోలియోను నిర్మూలించాలనే లక్ష్యంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO 1988లో మొదటిసారి కార్యక్రమాన్ని రూపొందించింది. ఇందులో భాగంగా భారత ప్రభుత్వం 1995 మార్చి 16న దేశంలో పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంను ప్రారంభించింది. అప్పటి నుంచి ఏటా ఇదే తేదీన జాతీయ టీకా దినోత్సవాన్ని జరుపుతున్నారు. WHO 2014 March 27న భారత్ను పోలియో రహిత దేశంగా ప్రకటించింది. వరల్డ్ ఇమ్యునైజేషన్ డేను ప్రపంచవ్యాప్తంగా ఏటా నవంబర్ 10న నిర్వహిస్తారు. టాపిక్ వచ్చేసి కోతులు, చిలుకలు, ఉడతలను లెక్క పెడుతున్న శ్రీలంక గవర్నమెంట్. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ జంతువుల సంఖ్య తెలుసుకునేందుకు శనివారం నుంచి జంతు గణనను శ్రీలంక ప్రారంభించింది. గ్రామాల పరిసరాల్లో సంచరించే కోతులు, నెమళ్ళు, ఉడతలు, కొండముచ్చుల సంఖ్య గురించి ప్రజల నుంచి సిబ్బంది సమాచారాన్ని సేకరించారు. ఈ సర్వే కోసం దాదాపు 40,000 మందికి పైగా సిబ్బంది క్షేత్రస్థాయికి వెళ్లారు. జంతువుల వల్ల జరుగుతున్న పంట నష్టాన్ని శ్రీలంక ప్రభుత్వం తీవ్రంగా పరిగణించడం ఈ సర్వేకు దారితీసింది. ప్రభుత్వ వ్యవసాయ శాఖ జారీ చేసిన ప్రశ్నావళి మేరకు జంతుగణన చేపట్టినట్లు వ్యవసాయ శాఖ ఉపమంత్రి నమల్ కరుణరత్న వెల్లడించారు.
జంతువుల వల్ల పంట నష్టాన్ని తగ్గించేందుకు అవసరమైన చర్యలను చేపట్టేందుకు ఈ సమాచారాన్ని వినియోగిస్తామని చెప్పారు. శ్రీలంకలో 2022లో కేవలం జంతువుల వల్ల 6 నెలల వ్యవధిలో 3,000 కోట్ల విలువైన పంట నష్టం జరిగిందని అధికార వర్గాలు తెలిపాయి. అందుకోసమే ఈ కోతులు చిలుకల ఉడతను లెక్కబెడుతున్నారు, జంతు గణన చేస్తున్నారు Sri Lanka government. Okay, next topic వచ్చేసి పనేం లేదు, 10 రోజులు తిని పడుకుంటే 4.7 ల్యాక్స్ ఇస్తామని మరొక అంశం న్యూస్లో వచ్చింది. ఏ పని చేయకుండా ఒక 10 రోజుల పాటు చల్లటి జలాశయ వాటర్ బెడ్పై, జలాశయ అంటే వాటర్ బెడ్పై పడుకొని విశ్రాంతి తీసుకుంటే 5,000 యూరోలు అంటే మన ఇండియన్ కరెన్సీలో 4.72 ల్యాక్స్ ఇస్తారు. ఆహారం కూడా ఉన్న చోటకే వస్తుంది, ఫోను వాడుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళతో మాట్లాడుకోవచ్చు కూడా. కాలకృత్యాలకు వెళ్ళాలంటే కంటైనర్లలో ఉన్న మాదిరిగానే పొజిషన్ మార్చకుండా అక్కడి సిబ్బంది ట్రాలీల్లో తరలిస్తారు. అబ్బే మన దగ్గర కాదులేండి, ఫ్రాన్స్లోని మెడేస్ స్పేస్ క్లినిక్లో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ESA దీనిని నిర్వహిస్తుంది. సారీ, ESA. అంతరిక్ష యానంలో మానవ శరీరంపై ఉండే ప్రభావాలను అంచనా వేయడానికి ఈ ప్రయోగం చేస్తున్నారు. ఎటువంటి అలర్జీలు, ఆహారం విషయంలో పరిమితులు లేని మగవారిని మాత్రమే ఈ ప్రయోగానికి ఎంచుకున్నారు. బాత్ టబ్లో తేలియాడుతున్నట్టుగానే ఉంటుంది, కానీ ఎలాంటి తడి అంటదు. అంతరిక్ష కేంద్రంలో వ్యోమగాములు తేలియాడినట్లు దాదాపు వీరికి కూడా అదే అనుభూతి కలుగుతుందని ESA వెల్లడించింది, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వెల్లడించింది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఒక్క రోజులో 87.7 లీటర్ల పాలతో ఆసియా రికార్డు కొట్టింది ఒక రైతు యొక్క ఆవు. ఆవు పేరు సోని. ఇది ఎక్కడ అంటే హర్యానాకు చెందిన ఆవు సోని 24 గంటల వ్యవధిలో 87.7 లీటర్ల పాలు ఇచ్చి ఆసియా రికార్డు సాధించింది. కర్నాల్ జిల్లాలోని జిజూరికి చెందిన సునీల్ ఈ ఆవును పెంచుతున్నారు. కర్నాల్లోని నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో నిర్వహించిన మేళాకు ఆయన సోనీని తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో హాజరైన ఈ మేళాలో సోనీపై ఘనత సాధించింది. పశుపోషణ జీవనాధారంగా ఉన్న సునీల్ కుటుంబం 195 ఆవులను పెంచుతుంది. రోజుకు 3000 లీటర్ల పాలను ఉత్పత్తి చేస్తారు. సోనికి నిత్యం 10 కిలోల పచ్చిమేత, 20 కిలోల వంటి ప్రత్యేక దానా వంటివి పెడతామని సునీల్ తెలిపారు. రైతులందరూ ఈ విధమైన పాల ఉత్పత్తిపై దృష్టి పెడితే నగరాలకు వలస వెళ్లకుండా గ్రామాల్లోనే మెరుగైన ఉపాధిని పొందవచ్చని National Dairy Research Institute director Dheer Singh తెలిపారు.
ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఏప్రిల్ 2న ఐఎస్ఎల్ సెమీస్ ప్రారంభం. ఇండియన్ సూపర్ లీగ్ ఫుట్బాల్ టోర్నమెంట్లో ఏప్రిల్ 2న సెమీఫైనల్స్ ఆరంభం కానున్నాయి. రెండంచెల్లో జరిగే సెమీస్ని ఏప్రిల్ 2 నుంచి 7th వరకు నిర్వహిస్తారు. 12న ఫైనల్ జరుగుతుంది. వీటికి ముందు మార్చి 29, 30 తేదీల్లో ప్లే ఆఫ్స్ జరుగుతాయి. పాయింట్ల పట్టికలో టాప్ 2లో నిలిచిన మోహన్ బగాన్ గోవా ఎఫ్సి నేరుగా సెమీస్ చేరుకోగా, Bengaluru FC, North East United, Jamshedpur, Mumbai City మధ్య ప్లే ఆఫ్స్ జరగనున్నాయి. ప్లే ఆఫ్స్లో గెలిచిన జట్లు సెమీస్ చేరుతాయి. ఇంటా బయట పద్ధతిలో సెమీస్ మ్యాచ్లు నిర్వహిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఉత్తమ ప్లేయర్లుగా హర్మన్ ప్రీత్, సవిత. వీళ్ళు హాకీ ప్లేయర్స్. భారత హాకీ జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్, మహిళల team senior goal keeper Savita పునియాలకు hockey India ఉత్తమ ప్లేయర్ 2024 అవార్డులు దక్కాయి. సవిత బెస్ట్ గోల్ కీపర్గా కూడా ఎంపికైంది. గతేడాది జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో జట్టు కాంస్యం గెలవడంలో హర్మన్ ప్రీత్ కీలక పాత్ర పోషించాడు. గతేడాది ప్యారిస్ ఒలింపిక్స్లో జరిగిన జట్టు కాంస్యం గెలవడంలో హర్మన్ప్రీత్ కీలక పాత్ర పోషించాడు. 2020 టోక్యో ఒలింపిక్స్లో కొద్దిలో పతకం చేజార్చుకున్న భారత మహిళల జట్టులో సవిత సభ్యురాలు. జట్టు కాంస్య పోరు వరకు వెళ్లడంలో ఈ గోల్ కీపర్ పాత్ర కీలకం. ఈ పురస్కారం దక్కడం సవితకు ఇది మూడోసారి. హెచ్ఐ ఉత్తమ ప్లేయర్ అవార్డు అందుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. జట్టు సభ్యులు లేకుండా ఇది సాధ్యమయ్యేది కాదు అని సవిత పేర్కొంది. భారత హాకీ 100 ఏళ్లు పూర్తి చేసుకోవడం, ప్రపంచ కప్ నెగ్గి 50 ఏళ్లు గడిచిన సందర్భాలను గుర్తు చేసుకుంటూ హాకీ ఇండియా వార్షిక అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహించారు. అభిషేక్ ఉత్తమ్ ఫార్వర్డ్, హర్దిక్ సింగ్, అమిత్ రోహిదాస్. 1975 హాకీ ప్రపంచ కప్ నెగ్గిన భారత జట్టుకు మేజర్ ధ్యాన్చంద్ జీవిత సాఫల్య అవార్డు లభించింది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఏప్రిల్లో ప్రధాని మోదీ శ్రీలంక పర్యటన. ప్రధాని మోదీ వచ్చే నెలలో శ్రీలంకలో పర్యటించనున్నారు. బడ్జెట్ కేటాయింపులపై శ్రీలంక పార్లమెంట్లో జరిగిన చర్చలో లేవనెత్తిన ప్రశ్నకు సమాధానమిస్తూ ఆ దేశ విదేశాంగ మంత్రి విజితా హెరత్ ఈ విషయాన్ని వెల్లడించారు. గతేడాది శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ఢిల్లీ పర్యటన సందర్భంగా కుదిరిన ఒప్పందాలు ప్రధాని మోదీ రాకతో ఓ కొలిక్కి వస్తాయని ఆయన తెలిపారు. పొరుగు దేశమైన భారత్తో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నాం. మా మొదటి విదేశీ పర్యటన కూడా భారత్కే వెళ్ళాం.
అక్కడ అనేక ద్వైపాక్షిక సహకార ఒప్పందాలు కుదుర్చుకున్నాం. భారత ప్రధాని మోదీ ఏప్రిల్ ఆరంభంలో శ్రీలంకలో పర్యటించి సంపూర్ సోలార్ పవర్ స్టేషన్ను ప్రారంభిస్తారు. అంతేకాకుండా అనేక అవగాహన ఒప్పందాలపై సంతకాలు జరుగుతాయి అని హెరత్ వెల్లడించారు. టాపిక్ వచ్చేసి నింగిలోకి స్పేస్ ఎక్స్ వ్యోమనౌక. కొద్ది రోజుల్లోనే భూమి మీదకు సునీత విలియమ్స్. వారం రోజుల యాత్ర కోసం రోదసిలోకి వెళ్ళి 9 నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు త్వరలోనే భూమి మీదకు వచ్చేందుకు మార్గం సుగమమైంది. వీరి స్థానంలో అక్కడ విధులు నిర్వర్తించేందుకు నలుగురు వ్యోమగాములతో కూడిన క్రూ డ్రాగన్ వ్యోమనౌక శనివారం తెల్లవారుజామున 4:33 భారత కాలమాన ప్రకారం అమెరికాలోని కెన్నడీ అంతరిక్ష కేంద్రం నుంచి రోదసిలోకి దూసుకెళ్తుంది. క్రూ 10 మిషన్లో భాగంగా స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ దీన్ని నింగిలోకి మోసుకెళ్ళింది. ఇందులో అమెరికాకు చెందిన ఆన్ మెక్ క్లెయిన్, నికోల్ అయర్స్, జపాన్ వ్యోమగామి టకుయా ఒనిషి, రష్యాకు చెందిన కిరిల్ పెస్కోవ్లు ఐఎస్ఎస్కు పయనమయ్యారు. పెరిగిన భారత్ చైనా వాణిజ్యం. వర్తమాన దేశాల మధ్య, ముఖ్యంగా భారత్ చైనాల మధ్య 2024 నాలుగో త్రైమాసికంలో సగటు కన్నా ఎక్కువగా వాణిజ్యం జరిగిందని ఐక్యరాజ్య సమితి వాణిజ్యం అభివృద్ధి సంస్థ ఆంక్టాడ్ తాజా నివేదిక తెలిపింది. అయితే రానున్న త్రైమాసికాలలో ప్రపంచం ఆర్థిక మందగతిని చవిచూడవచ్చని హెచ్చరించింది. 2024లో అంతర్జాతీయ వాణిజ్యం 1.2 ల్యాక్స్ కోట్ల డాలర్ల మేర పెరిగి 33 లక్షల కోట్ల డాలర్లకు చేరిందని తెలిపింది. సర్వీసుల వాణిజ్యం 9%, సరుకుల వాణిజ్యం 2% పెరిగాయని ఆంక్టాడ్ వివరించింది. సంపన్న దేశాల మధ్య వాణిజ్యం తగ్గిపోగా భారత్ చైనాల మధ్య మాత్రం పెరిగిందని తెలిపింది. అమెరికా ఎగుమతులు తగ్గిపోయినా దిగుమతులు మాత్రం పెరిగాయి. ఐరోపా సమాఖ్య, జపాన్, రష్యా, దక్షిణాఫ్రికా దిగుమతుల వృద్ధి రేటు తగ్గింది. భారతదేశ వార్షిక ఎగుమతుల వృద్ధి రేటు 2%. 2024 నాలుగో త్రైమాసికంలో భారత్ దక్షిణాఫ్రికా సర్వీసుల వాణిజ్యం గణనీయ వృద్ధి రేటు సాధించింది. 2025 ఆరంభంలో ప్రపంచ వాణిజ్యం స్థిరంగానే సాగుతున్న వివిధ ప్రాంతాల్లో ఉద్రిక్తతలు, స్వీయ వాణిజ్య రక్షణ విధానాలు, వాణిజ్య వివాదాలు, ప్రతీకార సుంకాలతో మున్ముందు ప్రతికూలత ఎదురుకావచ్చని ఆంక్టాడ్ హెచ్చరించింది. అమెరికా వాణిజ్య విధానంలో మార్పులు దీనికి కారణం కావచ్చు. అయితే 2025లో ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. అలాగే చైనా ఆశించిన ప్రకారం 5% జీడిపి వృద్ధి రేటును అందుకోవచ్చు. ఈ రెండు పరిణామాలతో అంతర్జాతీయ వాణిజ్యం కొంత పుంజుకోవచ్చని ఆంక్టాడ్ తెలిపింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.